హాయ్ అండి, ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చపాతి, ఇంకా వెజిటేబుల్స్ ఏమీ లేక ఉల్లిపాయలు ఒక పొటాటో వేసి కర్రీ అయితే చేశానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేను మా పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి మార్కెట్కి అయితే వచ్చానమాట. ఇంకా మార్కెట్లో కూరగాయలు తీసుకున్నాను అన్నీ. చూడండి, ఇదైతే మాకు పెద్ద మార్కెట్ అండి. ఇంకా నంద్యాలలో గాంధీ చౌక్ దగ్గరలో ఉందన్నమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్న తర్వాత లాస్ట్లో టమాటాలు కూడా తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఫ్రూట్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా నాకైతే యాపిల్స్ ఎక్కడ దొరకలేదండి, ఒక్క చోట మాత్రమే ఉన్నాయి యాపిల్స్ అయితే. ఇంకా ఇక్కడ హోల్సేల్ షాప్ అనమాట. ఇక్కడ అన్ని రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఒక కేజీ యాపిల్ అయితే తీసుకున్నాను అనమాట. మనం మార్కెట్లోకి పొద్దున పూట వచ్చామనుకో ఇక్కడ చౌకగా అయితే దొరుకుతాయన్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాను అన్నీ తీసుకొని. ఇంకా వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా నేనైతే ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా కానీ మొత్తం అంతా ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా మనము తడి తడి క్లాత్తో తుడిచినా కానీ నీట్గానే ఉంటుంది. నేనైతే ఇలా డ్రై క్లాత్తోనే తుడుచుకుంటాను అనమాట. మనం డస్ట్ అంతా పోయేటట్లు తుడుచుకొని పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. అలాగే బ్యాక్టీరియా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందండి. అందుకోసం అయితే నేను ఇంకా ప్రతిసారి ఇలా క్లీన్ చేసుకుంటాను అనమాట. నీట్గా మొత్తం ఫ్రిడ్జ్ అరలు అలాగే డోర్ అరలు అన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా తర్వాత వెజిటేబుల్స్ అన్నీ బ్యాగ్లో నుండి పక్కకు తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకా ఆకుకూరలు అయితే తడిగా ఉంటాయి కదా, మనం ఒక్కొక్కసారి ఆరబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. తడిగా ఉంటే అలానే పెట్టేసామనుకో కొద్ది తొందరగా పాడవుతాయి అన్నమాట. ఇంకా నేనైతే మాకు ఈ వారానికి సరిపోయే కూరగాయలు అయితే తెచ్చుకున్నానండి. అన్నీ సపరేట్గా పెట్టుకున్నాను. ఇంకా టమాటాలు అయితే ఫ్రీజర్ జోన్ బాక్స్లో వేసేసి పక్కకు పెట్టాను. ఇంకా ఫ్రూట్స్ అయితే ఫ్రూట్స్ అయితే యాపిల్, మస్క్ మిలాను, అలాగే గ్రేప్స్ అయితే తెచ్చాను. ఇంకా వెజిటేబుల్స్ కాస్ట్ అయితే కొద్దిగా తక్కువ ఉన్నాయి, కానీ ఈ యాపిల్ ఫ్రూట్స్ మాత్రం కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా మాకు నేను ఇంకా పప్పులోకి అయితే ఆకుకూరలు ఏం తేలేదు, ఒక చుక్కకూర అయితే తెచ్చాను. ఇంకా వెజిటేబుల్స్ పక్కకు పెట్టుకున్న తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు పొట్టంతా తీసేసి ఇలా గాలికి అయితే ఆరబెట్టుకుంటున్నానండి నేనైతే. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల మనకు త్వరగా పాడవకుండా ఉంటాయి. ఇంకా అన్నీ కవర్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆకుకూరలు అయితే ఇలా డబ్బాలో కట్ చేసి పెట్టుకున్నాను, అడుకున్న కాగితం వేసి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు త్వరగా పాడవకుండా ఉంటాయండి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ డబ్బాల్లో పెట్టుకోవాలంటే స్పేస్ సరిపోదు కదా, అందుకనేసి కొన్ని కవర్లు కూడా పెట్టాను. ఇంకా పచ్చిమిర్చి అయితే ఉన్నాయండి, ఆల్రెడీ ఉన్నాయని తేలేదనమాట. ఇంకా మనం క్లీన్ చేసేటప్పుడు డబ్బా బయటికి తీసాను అనమాట. ఇంకా బీరకాయ కర్రీలు చేద్దామని బీరకాయలు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా పొటాటోస్ అయితే ఇలా పక్కకు పెట్టుకుంటానండి, ఫ్రిడ్జ్లో ఏం పెట్టను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టొద్దండి పొటాటోస్, మీరు కూడా అంత మంచిది కాదనమాట. పొటాటోస్ ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, అందుకనే చెప్తున్నాను. ఇంకా పూజ చేసుకుందామని పూలేమి లేవండి. ఇంకా అమ్మడానికైతే పూలు అయితే వచ్చాయి, రోజ్ ఫ్లవర్స్, అందుకనే తీసుకున్నాను. తీసుకొని ఇంకా డబ్బాలు అయితే పెడదామని ఫ్రిడ్జ్లో పెడదామని పెడుతున్నాను. చూడండి, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. పది రూపాయలకి ఎనిమిది పూలు అయితే ఇచ్చారండి. ఇందులో white colour, light pink colour రోసులు కూడా వచ్చాయన్నమాట. ఇంకా మెంతాకైతే కట్ చేసి ఇలా ప్లేట్లో ఆరబెట్టాను అనమాట. ఇలా ఆరబెట్టడం వలన మనం ఎప్పుడైనా పప్పులోకి ఏమీ లేదనుకో అప్పుడు పప్పులో వేసుకున్నామనుకో బాగుంటుందండి టేస్ట్ అయితే పప్పు.
పప్పులు ఆరబెట్టి ఆరబెట్టి వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా మా పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత లంచ్ తర్వాత మధ్యాహ్నం అనమాట. ఇంకా పపాయ జ్యూస్ చేద్దామనేసి కట్ చేస్తున్నాను. మా పిల్లలు ఉత్తది తినమంటే తినటం లేదు. ఈ పపాయ అయితే మా వారు లాస్ట్ వీక్ ఫీల్డ్కి అయితే వెళ్ళారనమాట, పపాయ తోటకి, అక్కడ తెచ్చారనమాట. ఇది ఫస్ట్ తెచ్చినప్పుడు కొంచెం కాయలాగా ఉండండి, నేనైతే బియ్యంలో పెట్టానమాట. ఇప్పుడైతే మాగింది, ఇంకా కట్ చేస్తున్నాను. మాగిన తర్వాత బాగా తీయగా ఉందన్నమాట. మా పిల్లలేమో తినడం తిన్ తినమంటే తినటం లేదు. ఇంకా సరేలే జ్యూస్ అయినా చేద్దామని చేస్తున్నానండి. కట్ చేస్తున్నాను పపాయ అయితే. ఇంకా కట్ చేసిన తర్వాత మిక్సీ జార్లో తీసుకున్నాను. తీసుకొని కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను. అలాగే తేనె కూడా యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి ఇంకా పాలు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మిక్సీ అయితే పట్టాను. మిక్సీ పట్టి ఇంకా మా పిల్లలకు ఒక గ్లాసులో పోసిచ్చాను, నేను కూడా తాగాను అనమాట. ఇంకా ఇదేనండి ఇవాళ వ్లాగ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.